నేరం బాల్య వివాహాలు బాలిక విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను.
మా చేపెట్టండి ఇట్లా ప్రతిజ్ఞ చేపెట్టండి అందరూ.
మరియు బాల్య వివాహిత రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.
కొంచెం సైడ్ అమ్మా, కొద్దిగా బాగా కొంచెం సైడ్ అమ్మా, కొంచెం సైడ్ ఇవ్వా. రండి.
నన్ను కాదు.
ఒక్క నిమిషం అమ్మా, కొద్ది సైడ్ ఇవ్వా. ఈరోజు బాల్య వివాహాల మీద ఈ మహిళలంతా కూడా సదస్సు చేశారు వేటపాలెం మండలం ఆఫీస్లో. సో దీనిని అందరూ అంగీకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.